ఏదైనా వానికి కావాల్సింది రక్తం తాగే మనిషి వాడు, దుర్మార్గుడు వాడు, బట్టెబాజీ, బ్లాక్ మెయిలర్. ఓపెన్గా నేనే చెప్తున్నా, నేను నా మీద జరిగిందే చెప్తున్నా, ఇంకెవరో వివేక్ మీద, ఇంకెవరో బయట మీద, థర్డ్ పార్టీ మీద చెప్తలేను. నన్ను బ్లాక్ మెయిల్ చేసిందే చెప్తున్నా, వాని గుణం చెప్తున్నా, వాని పద్ధతులు చెప్తున్నా. నన్ను బ్లాక్మెయిల్ చేసి పైసలు ఇస్తావా, నీ కాలేజీలు బంద్ చేయాలి. గెలిచినాక 3 నెలలు అయినాక ఇదే పాట. హర్నీ ఇదేంద్రా నాకు కొత్త కొత్త గెలిచిన ఎంపీ అయినా అన్ని వాడు లెటర్లు పెట్టుకోం, వాడు ఎంసీఏలు పెట్టుకోం, ఢిల్లీలో పెట్టుకోం, ఏఐసిటీలో పెట్టుకోం, ఇదే పని. ఇస్తావా సస్తావా? ఇట్లా పోతూ పోతూ చంద్రబాబు నాయుడుకి కూడా చెప్పిన లాభం లేకపోయింది. వీడు వర్కింగ్ ప్రెసిడెంట్, స్టైల్ కొడతా ఉంటాడు ఆడ, ఓ రకరకాల స్టైల్, సీనియర్లకు ఎవరికి మర్యాద ఇయ్యరు. వీని స్టైల్ చూసి, వీని బాధలు చూసి అందరికీ వీళ్ళంతా మాయబడి గెలిచిన వాళ్ళు, మేమంతా ఒకసారి గెలిచిన వాళ్ళం. మీరు బ్రహ్మాండంగా ఉంటే అంతా వీని బాధ మొత్తం వెళ్ళి వచ్చేసి లాస్ట్లో వాని యాదగిరిగుట్ట మీద ధర్మం వేసి అడుగురు, లక్ష్మీ నరసింహ స్వామి మీద ఒట్టేసి అడుగురు, వాని బిడ్డ పెళ్లి ఎవరు పైసలతో చేసిండో, వాని బిడ్డ పెళ్లి ఎవరు పైసలతో చేసిండో, మల్లారెడ్డి పైసలతో వాని బిడ్డ పెళ్లి చేసిండు. వాడిని అడుగురు యాదగిరి, నేనన్నా ఒట్టు తింటా, వాడిని ఒట్టు తినమను, ఇది అబద్ధమైతే అంత దుర్మార్గుడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కూడా వాడు పైసలు ఇచ్చుకున్నాడు, సీటు పైసలు ఇచ్చుకొని వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేస్తాడు. ఒక్కడు సీనియర్లను. పాపం వాళ్ళంతా అమాయకులే, మొదటిసారి వారు ఉండరు అన్న కాంగ్రెస్ పార్టీలో. ఎవరు ఉత్తమ్ కానీ, బట్టి కానీ, జగ్గారెడ్డి కానీ, వీళ్ళంతా అమాయకులు. ఆ మహేశ్వర్ రెడ్డి కానీ, మహేశ్వర్ రెడ్డి క్లోజ్ ఫ్రెండ్, వీళ్ళంతా బ్లాక్మెయిల్ చేస్తారు. ఆఖరు నువ్వు రాహుల్ గాంధీని కూడా బ్లాక్మెయిల్ చేస్తాడు లాస్ట్. ఎవరిని వాడు వారి గుణమే అదే అవంది. మీరు చూడరు, ఓపెన్గా చెప్తున్నాను. ఎంతో మందిని పెద్ద పెద్దలను మన హైదరాబాద్లో 15 ఏళ్ళ సంది బ్లాక్మెయిల్ చేసి పైసలు వాళ్ళు లేక నా లెక్క పాలమినాడు, వానికి ఆస్తి ఎక్కడిదే ఇంత ఆస్తి, వాడు పీసీసీ పైసలు ఎక్కడియా వాడికి కొనుక్కొస్తందుకు? నా లెక్క భూమిలో వ్యవసాయం చేసినాడు, స్కూల్ పెట్టినాడు, కాలేజీ పెట్టినాడు. వాడు ఏం చేసి సంపాదించిండే? వాడు ఎట్లా గొప్ప ఉండే? వాడు ఎట్లా పీసీసీ ఉండే? మీరే చెప్పు. ఏమైనా పని చేసిండా? ఓ కాంట్రాక్ట్ పని చేసిండా? ఓ బిజినెస్ చేసిండా? వాడు ఏం చేసిండు? వాడు ఎట్లా సంపాదించిండా ఈ పైసలన్నీ? Only blackmail. వాడు ఇప్పుడు కూడా సీటు కొనుక్కొని అందరిని బ్లాక్మెయిల్ చేస్తాడు. ఆ కాంగ్రెస్లో అదే సత్యనాశ అయింది. ఉత్తగానన్నా ఓ 50-100 మందిని పెట్టుకుంటాడు చెంచాల గాళ్ళను. వీడు యాడికి మీటింగ్ పోతే మేము తెలుగుదేశంలో ఉన్నప్పుడు చూస్తుంటే మొదలే 100 మందిని పంపిస్తాడు. ఏదైనా మీటింగ్ ఉందనుకో, పబ్లిక్ మీటింగ్, 100 మందిని పంపిస్తాడు. ఇక వీడు లేట్ వస్తాడు, ఇక స్టైల్ గియ్యా గియ్యా వచ్చి ఇక స్టేజ్ మీదకి ఎక్కగానే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అని కొడతారు. అరే అమ్మ చంద్రబాబు అనుకోవాలి, మేమంతా అనుకోవాలి, అమ్మ ఏమున్నదిరా వీనికి ఫాలోవర్స్, యూత్ ఏం ఫాలోవర్స్ ఉన్నదిరా, వీనికి ఏం వరుతున్నారా అనుకోవాలి. అదంతా భ్రమ, అది ఉత్త బక్వాస్ అంతే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.